పోలీసింగ్లో Telangana number one. India justice report రెండు వేల ఇరవై ఐదు వెల్లడి. నాలుగు అంశాలపై అధ్యయనం, మొత్తంగా రాష్ట్రానికి మూడో ర్యాంక్. india justice report ఒకటి వెల్లడించింది పోలీసింగ్ విభాగానికి సంబంధించి, దేశంలోనే నెంబర్ వన్. ఏ అంశాల ఆధారంగా ఇస్తారంటే దీన్ని ర్యాంకులు చూసుకుంటే ఇట్లా అంశాల వారిగా ర్యాంకులు చూసుకుంటే ఇట్లా ఓవరాల్ పోలీసు, జైలు, న్యాయ వ్యవస్థ, న్యాయ సహాయం దీనికి సంబంధించిన నివేదిక అంటే రిపోర్ట్ ఒకటి రిలీజ్ చేసిందన్నమాట రెండు వేల ఇరవై ఐదు సంబంధించి. ఒకసారి డీటెయిల్స్ చూసుకుందాం. పోలీస్ శాఖ పనితీరులో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానం సాధించింది. ప్రజలకు న్యాయం అందించే విషయంలో కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్న పద్దెనిమిది రాష్ట్రాలతో పోల్చినప్పుడు ఈ ఘనత సాధించింది. ఈ మేరకు ఇండియా జస్టిస్ రిపోర్టు రెండు వేల ఇరవై ఐదు పేరుతో టాటా ట్రస్ట్ మంగళవారం నివేదిక విడుదల చేసింది. ప్రజలకు న్యాయం అందించే పోలీసులు, న్యాయస్థానాలు, జైలు, న్యాయ సహాయం, లీగల్ ఎయిడ్, న్యాయ సహాయం అంటే లీగల్ ఎయిడ్ వంటి విభాగాల పనితీరును అధ్యయనం చేసిన టాటా ట్రస్ట్ రెండు వేల పంతొమ్మిది నుంచి రాష్ట్రాలకు ర్యాంకింగ్లు ఇస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి టాటా ట్రస్ట్ దీన్ని ఏదైతే నివేదిక విడుదల చేసిందో టాటా ట్రస్ట్ దాన్ని సర్చ్ మన సర్వే చేసి రిలీజ్ చేయడం జరిగింది అన్నట్టు. టాటా ట్రస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది నుంచి ర్యాంకింగ్లు ఇస్తుంది అనమాట ఈ Tata trust. Centre for social justice, common common cause, Commonwealth, human rights ఇనిషియే initiative తదితర సంస్థల సహకారంతో తాజా నివేదిక రూపొందించింది. నివేదికలోని కొన్ని ముఖ్యాంశాలు. తాజాగా వెల్లడించిన నాలుగో ఎడిషన్ ర్యాంకుల్లో దేశవ్యాప్తంగా పోలీసింగ్లో తొలి స్థానంలో నిలిచిన తెలంగాణ, జ్యుడిషియరీలో రెండవ స్థానం, జైళ్ళ విభాగంలో ఏడు, లీగల్ ఎయిడ్లో పదవ స్థానంలో ఆరు పాయింట్ పదిహేను స్కోర్తో ఓవరాల్గా మూడో స్థానంలో నిలిచింది. ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది స్కోర్తో కర్ణాటక మొదటి స్థానం సాధించింది. జైళ్ళ విభాగం జ్యుడిషియర్లో రెండో స్థానం, జైళ్ళ విభాగంలో ఏడు అంటే పోలీస్ సంబంధ జైళ్ళకు సంబంధించి, జ్యుడిషియర్లో అయితే రెండు, లీగల్ ఎయిడ్ అంటే న్యాయానికి సంబంధించి పదవ స్థానంలో, ఓవరాల్గానేమో మూడో స్థానంలో నిలిచింది అన్నమాట. కర్ణాటక మొదటి స్థానం సాధించింది. కర్ణాటక రెండు వేల పంతొమ్మిదిలో వెలువడిన మొదటి ఎడిషన్లో ఓవరాల్ ర్యాంకుల్లో పదకొండవ స్థానంలో ఉన్న తెలంగాణ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండులో మూడో స్థానంలో నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి ఎడిషన్ వచ్చినప్పుడు, మొదటి ఎడిషన్ వచ్చినప్పుడు ఓవరాల్ ర్యాంకుల్లో అప్పుడు పదకొండో స్థానంలో ఉండే తెలంగాణ ప్రజెంట్ అయితే మూడో స్థానంకి వచ్చిందన్నమాట. పదకొండో స్థానం తెలంగాణ రెండు వేల ఇరవై రెండులో మూడో స్థానంకి వచ్చింది. రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఈసారి అదే స్థానాన్ని నిలబెట్టుకుంది. రెండు వేల ఇరవై రెండులో ఏదైతే స్థానం వచ్చిందో మూడో స్థానము, ఇప్పుడు ప్రజెంట్ కూడా మూడో స్థానానికి పరిమితమైంది అన్నట్టు. కానిస్టేబుల్ స్థాయిలో రాష్ట్రంలో పదమూడు శాతం మాత్రమే ఖాళీలు ఉన్నాయి. ఇది జాతీయ సగటు కంటే చాలా తక్కువ. తెలంగాణ పోలీస్ శాఖలో కేవలం తొమ్మిది పర్సెంట్ మంది మాత్రమే మహిళా పోలీసులు ఉన్నారు. ఇది జాతీయ సగటు కంటే చాలా తక్కువ.
తెలంగాణ పట్టణ ప్రాంతాల్లో ప్రతి టెన్ పాయింట్ సిక్స్ చదరపు కిలోమీటర్లకు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి రెండు వందల ఎనభై రెండు చదరపు కిలోమీటర్లకు ఒకటి చొప్పున పోలీస్ స్టేషన్ ఉంది. అతి తక్కువ పరిధిలో పోలీస్ స్టేషన్లను ఉన్న అతి తక్కువ పరిధిలో పోలీస్ స్టేషన్లు ఉన్న రాష్ట్రాల్లో తె దేశంలోని తెలంగాణ మొదటి స్థానంలో ఉంది. అంటే అతి తక్కువ పరిధిలో పోలీస్ స్టేషన్ అంటే దగ్గర దగ్గర పరిధిలో ఉన్న దేశంలోనే మొదటి స్థానంలో ఉంది అన్నట్టు. అంటే పోలీస్ స్టేషన్లు అంటే దగ్గర దగ్గర అన్నట్టు ఓవరాల్గా ఇట్లా. అంటే ఇప్పుడు ఇది ఈ మండలం చూసుకుంటే నెక్స్ట్ అట్లా అట్లా చూసుకుంటే తక్కువ పరిధిలో అన్నట్టు. అంటే పరిధి మనకు విస్తరణ ఉంటాయి కదా, దగ్గర దగ్గర ఉన్నాయన్నమాట. అట్లా అట్లా దేశంలోనే దాని స్థానం అటువంటి స్థానంలో దేశంలోనే తెలంగాణ మొదటి మొదటి స్థానంలో ఉందన్నమాట. తెలంగాణలోని ఎనభై ఐదు శాతం పోలీస్ స్టేషన్లలో సీసీ కెమెరాలు, మహిళా సహాయ డెస్కులు ఉన్నాయి. ఎనభై ఐదు శాతం మన పోలీస్ స్టేషన్ పోయినప్పుడు సీసీ కెమెరాలు, అలాగే మహిళా సహాయక డెస్కులు. మనం ఏ పోలీస్ స్టేషన్ పోయినా సపరేటు మహిళా విభాగం ఉంటుంది. మనం అక్కడికి వేసి కంప్లైంట్ ఎవరైనా ఇవ్వాలనుకుంటే మహిళలు వెళ్ళి సహాయక డెస్కులు ఆశ్రయించవచ్చు. దానికి సంబంధించి ఎనభై ఐదు శాతం ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఎనభై శాతం అంటే దాదాపు నియరు వందలు చూసుకుంటే ఎనభై శాతం అంటే చాలానే ఉన్నాయి ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు దాదాపు. మహిళా జడ్జిల్లో మొదటి స్థానం తెలంగాణ జిల్లా కోర్టులో ఇరవై ఒకటి శాతం, హైకోర్టు జడ్జిల్లో ఇరవై తొమ్మిది శాతం, సిబ్బందిలో ఇరవై నాలుగు శాతం ఖాళీలు ఉన్నాయి. దేశంలోనే అత్యధికంగా తెలంగాణ హైకోర్టులో ముప్పై మూడు శాతం, జిల్లా కోర్టుల్లో యాభై శాతం మంది మహిళా న్యాయమూర్తులు ఉన్నారు. జడ్జిల్లో చూసుకుంటే మొదటి స్థానం అంటే మహిళది, మహిళా జడ్జిలో కూడా మొదటి స్థానం అంటే మహిళలు కూడా ఎక్కువ ఉన్నారన్నమాట. అంటే జిల్లా కోర్టులో సంబంధించి ఇరవై ఒకటి శాతము, హైకోర్టు జడ్జిలో ఇరవై తొమ్మిది శాతం. అంటే జిల్లాకు సంబంధించి ఏమో ఇరవై ఒకటి శాతం జిల్లాలో చూసుకుంటే, మన రాష్ట్రము హైకోర్టులో చూసుకుంటే మాత్రం ఇరవై తొమ్మిది శాతం, సిబ్బంది ఇరవై నాలుగు శాతం ఖాళీలు ఉన్నాయట. దేశంలోనే అత్యధిక తెలంగాణ హైకోర్టుల్లో ముప్పై మూడు శాతం, జిల్లా కోర్టులో యాభై ఐదు శాతం మంది మహిళా న్యాయమూర్తులు. అంటే దేశం మొత్తం చూసుకుంటే తెలంగాణ హైకోర్టులో ముప్పై మూడు శాతం అంటే ముప్పై మూడు శాతం జిల్లా కోర్టుల్లో యాభై శాతం మంది న్యాయమూర్తులు ఉన్నారట. మొత్తం యాభై శాతం మంది ఉన్నారన్నమాట. జైళ్ళల్లో యాభై తొమ్మిది శాతం వైద్యులు లేరు. తెలంగాణలో తెలంగాణ జైళ్ళలో యాభై తొమ్మిది శాతం వైద్యులు అందుబాటులో లేరు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటి లెక్కల ప్రకారం రాష్ట్రంలోని జైళ్ళలో ఆరు వేల ఐదు వందల మంది ఖైదీలు ఉండగా ఒక్కొక్కరిపై ఏడాదికి ముప్పై మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు చొప్పున ఖర్చు పెట్టారు. ప్రజలకు అవసరమైన న్యాయ సహాయం అందించే లీగల్ సర్వీస్ క్లినిక్లో తెలంగాణలో నాలుగు వందల నలభై గ్రామాలకు ఒకటి మాత్రమే ఉంది. మొత్తం లీగల్ ఎయిడ్ బడ్జెట్లో ఎనభై ఎనభై శాతాన్ని కేటాయించిన రాష్ట్రం రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పూర్తి నిధుల్ని ఖర్చు చేసింది.
ఇది చూసుకున్నారు కదా, పోలీసు విభాగానికి సంబంధించి మూడో నంబర్ వన్గా స్థానంలో ఉంది. అదే ఓవరాల్గా చూసుకుంటే మూడో స్థానం. అంశాల వారీగా తెలంగాణకు ర్యాంకులు ఇలా, అంటే మనకు అంశాలు ఏదైతే ఉన్నాయో మనకు దేని దేని ఆధారంగా ఇస్తారో ఓవరాల్గా పోలీసు, జైళ్ళు, న్యాయ వ్యవస్థ, న్యాయ సహాయం అన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో పదకొండు, రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి మూడో స్థానం. పోలీసు విభాగం పోలీసు విభాగం పదకొండో స్థానంలో ఉండే రెండు వేల పదకొ రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు మొదటి స్థానానికి వచ్చింది. జైళ్ళు, మన జైలు ఏదైతే ఉంటుందో జైల్లో రెండు వేల పంతొమ్మిదిలో పదమూడో స్థానం ఉంటే ఏడో స్థానానికి. న్యాయ వ్యవస్థ అంటే సహాయం, న్యాయ వ్యవస్థ అంటే లీగల్, మన లీగల్ సంబంధించి పదకొండో స్థానంలో రెండు వేల పంతొమ్మిదిలో ఉంటే పదకొండో స్థానం, ఇప్పుడు ప్రజెంట్ రెండో స్థానం. న్యాయ సహాయం మనం సహాయం కావాలన్న కోరుకున్నప్పుడు స్పందించే విధానం ఉంటాయి కదా, దాని నుంచి సహాయం సంబంధించి ఈ డిపార్ట్మెంట్ అయితే ఉందో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగో స్థానంలో ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ప పదో స్థానానికి వచ్చిందనమాట. సో ఇది పోలీస్ విభాగానికి సంబంధించిన రిపోర్ట్.